Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే టేస్టీగా హెల్తీగా కలర్ఫుల్ చపాతీ చేసేసుకుందాం అండి. ఎటువంటి కెమికల్ కలర్ కాకుండా నేచురల్ కలర్స్ కలిపి కరివేపాకుతో బీట్రూట్తో చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అయితే కరివేపాకుని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు పేస్ట్ అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకున్నాను కదా. ఇది పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లోకి మనకి చపాతీ డౌ రెడీ చేసుకోవడానికి గోధుమ పిండి అనేది తీసుకోవాలి. ఇక్కడైతే నేను 1.5 కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకున్నానండి. 1.5 కప్పు గోధుమ పిండి వేసుకున్నాను కదా. ఇందులోనే రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. నేను ముప్పావు స్పూను ఉప్పు వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు ఆయిల్ కలిసినంత వరకు పిండిలో బాగా కలిపేయాలి. ఇలా చేతితో బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా కరివేపాకు పేస్ట్ని, ఇప్పుడు ఈ పౌడర్లో కొద్ది కొద్దిగా వేసుకొని మనం కలుపుకోవాలండి. ఇక్కడైతే నేను చేసుకున్న మొత్తం పేస్ట్ని అయితే వేసేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ అనేది వేసుకొని అది కూడా వేసుకొని, ఒకవేళ వాటర్ అనేది సరిపోకపోతే మామూలు నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కూడా చపాతీ డౌ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను కొద్ది కొద్దిగా వాటర్ వేసి చపాతీ ముద్దనైతే ప్రిపేర్ చేసేసాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 సార్లు బాగా కలిపేసిన తర్వాత దీన్ని మనం మూత పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చపాతీ ముద్ద అనేది రెడీ అయిపోయింది కదా. ఈ చపాతీ ముద్దని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి మనకి టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ కూడా ఉంచొచ్చండి. మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది చపాతీ ముద్దకు బాగా పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ బీట్రూట్ చపాతీ కోసం నేనైతే 2 బీట్రూట్ దుంపలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఇది కూడా పేస్ట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ప్లేట్లోకి ఒక కప్పు అయితే గోధుమ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా ఉప్పు అనేది వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల వరకు పెరుగు అనేది వేసుకున్నానండి. ఇప్పుడు పెరుగు ఉప్పు కలిసినట్టుగా బాగా పిండి కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండి అయితే బాగా తడిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోని బీట్రూట్ పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ పేస్ట్ కొద్దిగా ఉంది కదా, ఇంకొద్ది కూడా వేసుకొని ఇది కూడా సరిపోకపోతే కొద్ది కొద్దిగా వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వేసేసుకోకూడదు. ఇప్పుడు చపాతీ ముద్ద అనేది బీట్రూట్ చపాతీ ముద్ద మనకి రెడీ అయిపోయింది కదండి. కలుపుకొని ఇది కూడా మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మూత తీసి చూసుకొని కొద్దిగా 2-3 సార్లు మసాజ్ చేసినట్టు కొద్దిగా పిండిని బాగా కింద మీద కలిపేసుకోవాలండి.
ఇప్పుడు చపాతీ ముద్దని నేనైతే బాగా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా ఉండలాగా చేసుకొని చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. మరీ టైట్గా హార్డ్గా అయితే మనం ప్రెస్ చేయకూడదండి. కొద్దిగా స్మూత్గానే చేతితో ఇలా తిప్పుకొని పెట్టుకొని కొద్దిగా పిండి వేసుకొని చపాతీని మనం రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే కొద్ది కొద్దిగా గోధుమ పిండి చల్లుకొని చపాతీని అయితే రెడీ చేస్తాను చూడండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా నువ్వులు అనేది వేసుకున్నాను. మనం మామూలు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను. అలాగే ఇప్పుడు స్క్వేర్ చపాతీ లాగా నేనైతే ఇక్కడైతే రెడీ చేసుకుంటున్నానండి. ఇలాగా ఆయిల్ వేసుకొని ఫోల్డింగ్ చేసుకుంటే ఫోల్డింగ్ చపాతీ లేయర్ లేయర్ కింద చాలా టేస్టీగా కుదురుతుంది. అలాగే ఒక చపాతీ రెడీ అయిపోయింది కదా. అలాగా మరి కొద్దిగా ముద్ద తీసుకొని చేత్తోనే కొద్దిగా స్మూత్గా ఫ్రెష్ చేసుకొని ఉన్ని చపాతీని కూడా మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ ఎక్కడ బీటలు లేకుండా మనం చపాతీ ముద్దని రౌండ్గా చేత్తో స్మూత్గా తిప్పుకొని పిండి వేసుకొని మనం చపాతీ ఎప్పుడు చేసుకునేటట్టుగా చపాతీని అనేది చేసేసుకోవాలండి. ఇలాగా చపాతీ చేసుకున్న తర్వాత ఇందులోని మనము చపాతీ షేప్ రౌండ్ చూసుకొని ఇందులో మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలాగ ఆయిల్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ ఫోల్డింగ్ చేసి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫోల్డింగ్ చేసి పిండి వేసుకొని మళ్ళీ చపాతీలాగా రుద్దుకోవాలి. కొద్ది కొద్దిగా మనకి పిండి అనేది వేసుకుంటూ చపాతీ రుద్దుకున్నామంటే ఎక్కడ అంటుకోకుండా నీట్గా వస్తాయండి. ఇలా చేసుకున్న చపాతీలన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు బీట్రూట్ చపాతీ ముద్దను మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది కూడా స్మూత్గా ఉండలాగా చేసుకొని కొద్దిగా పిండి చల్లుకొని బీట్రూట్ చపాతీ కూడా చేసేసుకోవాలి. పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా రుద్దుకున్నామంటే మనకి చపాతీ అనేది అంటుకోకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగా ఒక్కొక్క చపాతీ రెడీ చేసుకుంటూ మధ్యలోనే ఆయిల్ వేసుకుని చేసుకున్నట్టు సాఫ్ట్గా మెత్తగా చపాతీలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాగ ఆయిల్ రాసుకున్న తర్వాత కొద్ది కొద్ది పిండి వేసుకుంటూ ఒక్కొక్క చపాతీని ఇలా రుద్దేసుకోవాలి. ఇలాగా తయారు చేసుకునే చపాతీలన్నీ ఒకటి ఒకటి మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇక్కడైతే నేను బీట్రూట్ చపాతీలు, కరివేపాకు చపాతీలు అయితే మొత్తం డౌన్ అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇందులో కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని ఇలా చపాతీ చేసుకుంటే మనం లంచ్ బాక్సులు కట్టేటప్పుడు కానీ ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు కానీ ఇలాగ ఆయిల్ వేసి చేసుకున్నంటే స్మూత్గా వస్తాయి మనకి చపాతీ అనేది. ఇప్పుడు ప్యాన్ అనేది పెట్టేసుకున్నాం కదా, ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత చపాతీ ఒక్కొక్కటి ఫ్రై చేసుకోవాలండి. మనం ఒకసారి ఆయిల్ వేయకుండా ముందుగా వేడెక్కిన తర్వాత చపాతీని మనం తిప్పుతూ కాల్చుకుంటుంటే చపాతీ అనేది పొంగుతూ వస్తుంటుంది. ఇక్కడ చూడండి, తిప్పడం వల్ల కొద్ది కొద్దిగా పొంగుతుంది కదా. మనకు పూర్తిగా పొంగిన తర్వాత ఆయిల్ అనేది వేసుకున్నాంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇక్కడ చపాతీ మొత్తం పొంగుతుంది చూసారు కదా. ఇప్పుడు చపాతీ మొత్తం పొంగిన తర్వాత మనం కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. చపాతీ అయితే ఫ్రై అయిపోయింది కదండి. కరివేపాకు చపాతీ అయితే హెల్తీగా, టేస్టీగా, కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ ఉన్న చపాతీలు చేసుకునేవన్నీ కూడా ఇలాగా ఒకటి ఒకటి తిప్పుకుంటూ చపాతీ బాగా పొంగిన తర్వాత ఆయిల్ వేసుకున్నాం అంటే మంచి కలరు, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే తయారు చేసుకున్న చపాతీలన్నీ ఇలాగా ఫాస్ట్గా కాల్చుకొని మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడైతే చపాతీ ఒకటి ఒకటి నేను కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి చపాతీలన్నీ కూడా బాగా ఫ్రై చేసేసాను. ఇక్కడ నెక్స్ట్ బీట్రూట్ చపాతీ కూడా చూస్తున్నారు కదా, బాగా పొంగుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఈ చపాతీ కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి తిప్పుతూ కాల్చుకున్నాం అంటే మంచి కలరు, మంచి టేస్ట్ కూడా. ఇక్కడ నేను చేసుకునే చపాతీ అయితే మొత్తం అన్నీ కూడా ఇలాగా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసి చపాతీ మొత్తాన్ని అన్నీ కూడా కాల్చేసుకున్నానండి. వీటి కాంబినేషన్గా బంగాళదుంప కుర్మా, ఎగ్ బుర్జీ అయితే చేశాను. వేడివేడి చపాతీలు రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ కలర్ఫుల్ చపాతీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. నచ్చిందంటే మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you, thank you for.